పల్నాడు జిల్లా అమరావతి మండలం కర్లపూడిలో ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ మంత్రి నారాయణ ప్రారంభించారు. పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి రైతుల వద్ద నుంచి మంత్రి అంగీకార పత్రాలు స్వీకరించారు. కర్లపూడి లెమన్లో గ్రామంలో రెండు వేల ఆరు వందల యాభై నాలుగు ఎకరాలకు ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ జారీ చేయగా పూలింగ్ ప్రక్రియ ప్రారంభమైన వెంటనే అరవై ఐదు మంది మూడు వందల యాభై నాలుగు ఎకరాలకు అంగీకార పత్రాలు రైతులు అందించారు. ఇప్పటి వరకు రెండవ విడత పూలింగ్ నాలుగు గ్రామాల్లో ప్రారంభమైంది. ఈ సందర్భంగా పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, రాజధాని నిర్మాణం కోసం సీఎం చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారన్నారు. సీఎం చంద్రబాబుని నమ్మి రైతులు భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ఆనందంగా ఉందన్నారు.
నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే. మనం రాజధానిలో భాగమవుతున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. యాక్చువల్గా కర్లపూడి గ్రామం నుంచే ఈ పూలింగ్ అనేది మొదలైందేమో అని నా ఆలోచన. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకే కర్లపూడి గ్రామం నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చి, సార్ మా గ్రామానికి సంబంధించి రైల్వే లైన్ కానీ రోడ్లకు కానీ చాలా ల్యాండ్ పోతుంది, మాది ల్యాండ్ ఎక్విజిషన్ విధానంలో తీసుకుంటే మేము నష్టపోతాం, ల్యాండ్ పూలింగ్ విధానంలో తీసుకోండి అని నా దగ్గరకు వచ్చారు. అదే రోజు నేను చెప్పాను, మీరు ఇట్లా వస్తారు, మళ్ళీ మీరు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడుకొని మీ గ్రామాల్లో రండి, అప్పుడు నేను క్లారిటీగా సీఎం గారికి రిక్వెస్ట్ ఇస్తానని అడగటం జరిగింది. మళ్ళీ గ్రామంలోకి వచ్చి అందరం మాట్లాడుకున్నామండి, మేమందరం సుముఖంగా ఉన్నామని చెప్పటం, నేను సీఎం గారికి అర్జీ రూపంలో ఇవ్వటం, సీఎం గారు మంత్రి గారితో డిస్కస్ చేయటం, సానుకూలంగా స్పందించడం, అది రకరకాలుగా జరిగి ఈ రోజు వరకు అది కార్యరూపం దాల్చడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. మన కాన్స్టిట్యున్సీలో నాలుగు గ్రామాలు ఈ పూలింగ్ విధానంలో తీసుకోవడం జరిగింది. అందులో ఎండ్రాయి గ్రామం, పెదముద్దూరు గ్రామం రెండు కూడా మొన్న రెండు రోజుల్లో చేయడం జరిగింది. ఒక గ్రామంలో నాలుగు వందల మూడు ఎకరాలు, ఒక గ్రామంలో మూడు వందల పన్నెండు ఎకరాలు, దగ్గర దగ్గరగా ఏడు వందల ఎకరాల వరకు ఆ రెండు గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. ఇకపోతే వైకుంఠపురం, కర్లపూడి ఈ రెండు గ్రామాల్లో ఏది పెడదాం అనుకున్నప్పుడు కిషోర్ గారు ముందుకొచ్చి మా గ్రామం ముందు పెట్టండి అని చెప్పటం, అందువల్ల ఇవాళ మన గ్రామం ఎంచుకోవడం జరిగింది. నేను మంత్రి గారు రాకముందే నేను గ్రామ పెద్దలతో అందరితో మాట్లాడటం, మీకున్న చిన్న చిన్న డౌట్లన్నీ క్లారిఫై చేయటం జరిగింది. అన్నీ క్లియర్ అయినాయి అని అనుకుంటున్నాను.